ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో భారీగా hawala money పట్టుబడుతోంది. ప్రజలకు తాయిలాలు, మనీ పంపిణీ కోసం అభ్యర్థులు హవాలా మార్గంలో తరలిస్తున్న డబ్బును అధికారులు ఎక్కడికక్కడ సీజ్ చేస్తున్నారు. పలువురిని అదుపులోకి తీసుకుంటున్నారు. వాహనాలు స్వాధీనం చేసుకుంటున్నారు. 49 లక్షల హవాలా నగదును ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్తో కలిసి చాదర్ఘాట్ పోలీసులు సీజ్ చేశారు. చాదర్ఘాట్ మీదుగా భారీ ఎత్తున నగదు తరలిస్తున్నట్టు సమాచారం అందుకున్న ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు చాదర్ఘాట్ పోలీసులతో కలిసి చిన్న బ్రిడ్జిపై నిఘా పెట్టారు. ఈ క్రమంలో వాహనాల తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి చేరుకున్న కారును ఆపి తనిఖీ చేశారు. వాహనంలో ఉన్న బ్యాగుల్లో 49 లక్షల నగదు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. నగదుకు సంబంధించిన ఆధారాలు, బిల్లులు లేకపోవడంతో పోలీసులు కారులో ఉన్న రవిప్రకాష్ శర్మ, బొజ్జ సంజీవరావును అదుపులోకి తీసుకుని వాహనం, నగదును సీజ్ చేశారు. విజయవాడ గవర్నర్పేటలో భారీగా నగదును అధికారులు సీజ్ చేశారు. కారులో తరలిస్తున్న 1.5 కోటి డబ్బును పట్టుకున్నారు పోలీసులు. వాటికి సంబంధించిన ఎలాంటి పత్రాలు చూపకపోవడంతో ఈ డబ్బును హవాలా మనీగా అధికారులు గుర్తించారు. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేస్తున్నారు. నేషనల్ హైవేపై అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద ప్రతి వాహనంలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. రెండు రాష్ట్రాలకు సరిహద్దు ప్రాంతాలైన రామాపురం క్రాస్ రోడ్, గరికపాడు చెక్పోస్టుల వద్ద భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. తనిఖీలు చేస్తున్న పోలీసులు 80 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. భారీగా లిక్కర్ సీజ్ చేశామంటున్నారు అధికారులు. ఒంగోలులో టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో భాగంగా భారీ మొత్తంలో నగదు పట్టుబడింది. ఒంగోలు బైపాస్ రోడ్డు వద్ద కారులో వస్తున్న వారి నుంచి దాదాపు 24 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. సరైన పత్రాలు లేకపోవడంతో నగదును అధికారులు సీజ్ చేశారు. సత్యసాయి జిల్లా హిందూపురంలోనూ 8 లక్షల క్యాష్ పట్టుబడింది. ఇక తెలంగాణలోని మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పరిధిలో పోలీసులు వాహనాలను తనిఖీలు చేపట్టారు. ఎలాంటి పత్రాలు లేకపోవడంతో ఓ వాహనంలోని 37 లక్షలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రామాపురం చెక్పోస్ట్ వద్ద 3.3 లక్షలు పట్టుబడ్డాయి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. చీరల డంపును స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ శారీస్ విలువ 33 లక్షల రూపాయలుగా ఉంటుందని అంచనా. హైదరాబాద్ బేగం బజార్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా 30 లక్షల రూపాయలను గుర్తించారు. నగదు రవాణాకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో స్వాధీనం చేసుకుని బేగం బజార్ పోలీసులకు అప్పగించారు. మైలార్దేవుపల్లిలో వాహన తనిఖీలు చేసిన సైబరాబాద్ ఎస్ఓటీ రాజేంద్రనగర్ టీం పోలీసులు ఓ బైక్లో 17,40,000 రూపాయల హవాలా మనీని సీజ్ చేశారు.